మేము రాయపర్తి మండలము, వరంగల్ జిల్లా వారము. మాకు 1969 అప్పుడు కూడా తెలంగాణ పోరాటం జరిపించినాము. అలాగే 1972 నుంచి మొదలుకుంటే 2000 వరకు కూడా మేము పోరాటాలు చేసుకుంటూనే ఉన్నాము. 2001లో టీఆర్ఎస్ ప్రభుత్వం స్థాపించి ఏర్పడి 10 సంవత్సరములు ప్రభుత్వం పాలించినా కూడా ఈ తెలంగాణ ఉద్యమకారులను ఎప్పుడూ ఎక్కడ పట్టించుకున్న పాపాన పోలేదు. ఆ ప్రభుత్వానికి మేము నిరసన తెలిపే కార్యక్రమం లోపల ముందుగా కాంగ్రెస్ ప్రభుత్వం వారు వారి మేనిఫెస్టోల, ఎన్నికల మేనిఫెస్టో లోపల మాకు 250 చదరపు గజాల స్థలము, అలాగే 25,000 పెన్షను ఇస్తాము, అలాగే మీకు గుర్తింపు కార్డులు ఇస్తాము అని వారు మేనిఫెస్టోలో పెట్టిన విధాన్ని అనుసరించుకొని మేము మా తెలంగాణ వాదులం అందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తూ దాన్ని గెలిపించుకున్నాము. కానీ నేడు ఇంతవరకు కూడా 2 సంవత్సరాలు జరిగిన కాలం నుంచి కూడా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని అసలు ఏమాత్రం కూడా గుర్తించిన పాపాన పోవట్లేదు. దానికి నిరసనగా మేము గతంలో మొదటి నుంచి కూడా ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కూడా రకరకాల కార్యక్రమాలు చేపడుతూనే ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు మండల కేంద్రం లోపల శాంతియుత దీక్ష దివస్ మొదలుపెట్టడం జరిగింది. ఈ దివస్ ద్వారానైనా ప్రభుత్వం గుర్తింపు కలిగి మమ్మల్ని గుర్తించినట్లయ్యేది ఉంటే మేము సహకరిస్తాము. ప్రభుత్వంతో ముందు ముందు కూడా గెలిపించడానికి మళ్ళీ మేము మా శాయశక్తులా కృషి చేస్తాము. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం గుర్తించని పక్షాన ఈ రోజు దీక్షనే రేపటి నుంచి ఇది తరము ఈ రోజు నాందిగా పలుకుతున్నాము. ఇప్పటి నుండి మేము రేపు దీక్షల నుంచి కనుక గుర్తింపు రాని పరిస్థితి లోపల ఎలాంటి పోరాటంకైనా కానీ చివరికి ఆమర నిరాహార దీక్షలు చేపట్టడానికైనా కానీ మేము వెనుకంజ వేయమని చెప్పి మేము ఒక మా విజ్ఞప్తి మేరకు తెలియజేసుకుంటున్నాం.
మాకు గత టీఆర్ఎస్ గవర్నమెంటు ఉద్యమకారులను మర్చిపోయిన సందర్భం గురించి 2023 ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ మరి తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి ఆనాడు వారి మేనిఫెస్టోలో 250 గజాల జాగా ఇస్తానని, అదేవిధంగా 25,000 రూపాయల పెన్షన్ ఇస్తానని, బస్ పాస్ ఇస్తానని వాగ్దానం చేయడం జరిగింది. కానీ 2 సంవత్సరాలు గడిచినా కూడా మరి ప్రభుత్వం మా మాట కానీ మా ఊస కానీ ఎత్తలేదు. అందుకోసం ఈరోజు మళ్ళా ఉద్యమం చేయవలసిన పరిస్థితి మాకు వచ్చిందనేది మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం. కావున దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి.